నరేష్ గారు thank you అండి. మీ వీడియోలు చూసి మేము ఎక్కడ ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాం. లేకపోతే మా ఎక్కడో నాలుగు వందల కిలోమీటర్లో ఉన్న వాళ్ళకి మజర్ dairyfarm అంటే తెలియదు, ఆ మజర్ గారు అంటే తెలియదు. చాలా మంది పెట్టాలనుకుంటారు కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఎవరు ఎదరికి రాలేరు. PMEGPలో ఈ dairyfarm పర్పస్ మీద లోన్లు ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ ఒకటి మెయిన్ ఏంటంటే పాపులేషన్ సర్టిఫికేట్, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి ఉంటుంది, చార్టెడ్ అకౌంట్తో చేయించుకోవాలి. మంత్లీ ఈఎంఐ నియర్లీ టెన్ ల్యాక్స్కి ట్వంటీ వన్ చేంజ్ అంత వస్తుంది సార్ అది.
చేంజ్ చేస్తుంది. లోకేష్ గారు ఇప్పుడు పది లక్షలు లోన్ తీసుకున్నారు కదా, మనకి దాంట్లో సబ్సిడీ ఎంత వస్తుంది? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మజర్బాయ్ dairyfarm లో రైతు అయితే గేదెలు కొనుగోలు చేశారు. ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎట్లా పడ్డాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే సార్, నా పేరు లోకేష్ అండి. మేము భీమవరం నుంచి వచ్చాం.
భీమవరం నుంచి వచ్చారు.
ఓకే,
ఓకే, ఎన్ని buffaloes పర్చేస్ చేశారు, ఏ బ్రీడ్కి సంబంధించినవి?
మేము నాలుగు buffaloes తీసుకున్నాం అండి.
ఓకే, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది.
జాఫరాబాది జాఫరాబాదీ బ్రీడ్కి సంబంధించిన నాలుగు buffaloes తీసుకున్నాం.
ఓకే, ఇవేనండి మీరు కనబడుతున్న ఇవేనా?
ఇవేనండి, one two three four అండి.
okay, ఫోర్. ఓకే, ఈ నాలుగు buffaloes అయితే కొనుగోలు చేశారు.
ఫోర్ buffaloes తీసుకున్నాం.
రేట్ రేట్లు ఎట్లా పడ్డాయండి?
రేట్లు అనుకున్న దానికంటే కొంచెం రేట్లు ప్రజెంట్ ఎండాకాలం కదా, కొంచెం హైక్ అయినాయి.
హైకైనాయి. ఓకే,
దానివల్ల సార్ ఏమన్నా మనకు రీజనబుల్గానే చేసి ఇచ్చారు.
చేసి ఇచ్చారు. ఓకే, పాలు ఎన్ని చెప్పారు?
వాళ్ళు పర్ పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్లు అంటున్నారు.
పుట్టకు వచ్చేసి ఎనిమిది లీటర్లు, అంటే రోజు మీద పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు.
అవును,
ఎప్పుడు దిగాయండి? మార్నింగ్ దిగాయి, ఇప్పుడు దిగాయి?
మార్నింగ్ దిగినాయి.
మార్నింగ్ దిగాయి.
మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా వచ్చాం. అప్పుడు ఆల్రెడీ దిగి ఉన్నాయి రెడీగా.
ఓకే, దిగి ఉన్నాయి. ఓకే, అయితే ఇప్పుడు మీరు ఏం చేసేవారు యాక్చువల్గా ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
ఈ రంగంలోకి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మేము మా సైడ్ అంతా భీమవరంలో ఎక్కువ కల్చరే, నేను కూడా ఆ కల్చర్లోనే ఉన్నాను.
ఓకే
కానీ సపరేట్గా ఏమన్నా dairyfarm అలాంటిది ఏమన్నా బిల్డ్ చేస్తే బాగుంటుంది అని చెప్పని చాలామంది చేస్తున్నారు కదా అని చెప్పని దిగాం.
ఓకే, ఇప్పుడు అది అది కూడా చేస్తున్నారా?
ఇప్పుడు అది ఉంది, ఇది ఉంది, ఆల్టర్నేటివ్ బిజినెస్ ఫస్ట్ టైం కొత్తగా చేస్తున్నాం.
ఇది ఉంది. ఓకే, ఇది ఇదైతే ఫస్ట్ టైం కొత్తగా చేస్తున్నారు.
అవును,
ఓకే, పాల రేట్ ఎట్లా ఉంది మన ఫామ్ మన దగ్గర మన ఊర్లో?
Seventy eighty seventy eighty అంటే కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని రకాలుగా ఉంటుంది.
Seventy seventy eighty eighty అట్లా నడుస్తుంది,
మాకైతే సెవెంటీ ఎయిటీ అలా నడుస్తుంది.
ఎయిటీ అలా నడుస్తుంది. ఓకే, ఇప్పుడు యాక్చువల్గా మీరు అంటే చదువుకున్నారా, ఏం చదువుకున్నారా? జాబ్ చేయకుండా ఏ రంగంలోకి చదువుకున్నారా?
చదువుకున్నానండి, నేను డిగ్రీ కంప్లీట్ చేశాను.
ఓకే
ప్రజెంట్ అయితే ఇంకా జాబ్ ఇంట్రెస్ట్ అంటే ఒక ఫైవ్ ఇయర్స్ అలాగే ఆక్వా ఫీల్డ్లోనే జాబ్ చేశాను.
ఓకే, దాంట్లో ఎంత ఎంత వస్తుంది ఆదాయం, ఎంత వస్తుంది దాంట్లో మీకు?
తర్వాత
One one month
approx అండి మినిమం ఒక twenty thirty thousand twenty
thirty thousand వస్తుంది. ఓకే, దీంట్లో మీరు ఎంత అంటే అంత అంచ అంచనా వేస్తున్నారు, ఎంత వస్తుందని అంచనా వేస్తున్నారు దీంట్లో?
అంటే స్టార్టింగ్ బిజినెస్ కదా సార్, మనకి అంచనాలు ఎస్టిమేషన్లు ఎక్కువగానే ఉన్నాయి కానీ మనం దాన్ని రీచ్ అవ్వగలమా లేదా అన్నది మన చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మా ప్రజెంట్ మనకు కొత్త కాబట్టి చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చి చూసాం కాబట్టి వీళ్ళు కూడా మనకు అన్ని రకాలుగా వర్కర్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ నాలుగు గేదెలైనా మనకి ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా ఇంకా?
లేవండి, కొత్తగా షెడ్ బిల్డ్ చేసాం.
నాలుగే. ఓకే
ఆ షెడ్ బిల్డ్ చేసి కొత్తగా నాలుగు గేదెలు పెడుతున్నాం. ఇప్పుడు స్టార్టింగే జాఫరాబాద్ తీసుకెళ్తున్నాం.
ఓకే
తర్వాత ఇంకా day by day day by day ఇంకా పెంచుకున్న కమర్షియల్ పర్పస్లోనే చేయాలని ఆలోచిస్తున్నాను. మరి నేనైతే బై గాడ్ గ్రేస్ ఎలా ఉంటుంది అన్నది తెలియదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ murra తీసుకోకుండా జాఫరాబాద్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
అంటే లాస్ట్ టైం ఒక టెన్ డేస్ బ్యాక్ ఆల్రెడీ వచ్చాను సార్ నేను ఇక్కడికి.
వచ్చారు ఇక్కడికి.
వస్తే murra తీసుకుందాం, ఫైవ్ బఫెలోస్ తీసుకుందాం అని చెప్పని అనుకున్నాం.
ఓకే
అనుకుంటే అక్కడ murra ప్రజెంట్ ఎండాకాలం వచ్చేసింది కాబట్టి murra ప్రైసెస్ బాగా హైక్ అయినాయి.
ఓకే
ఇప్పుడు మజర్ బాయ్ ఏమన్నారంటే అప్పుడు సజెషన్ ప్రకారం ముర్రాకి వెళ్ళి దానికంటే నువ్వు విలేజ్లో ఉంటావు కాబట్టి నీకు ఫ్యాట్ పర్సంటేజ్ కూడా జాఫరాబాద్లో ఎక్కువ వస్తుంది, దాన్ని బట్టి మీరు అక్కడ లోకల్లో పాలు అమ్ముకున్నా కేంద్రానికి పోసుకున్నా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఐదు బర్రెలు తీసుకునే దానికంటే నువ్వు నాలుగు బర్రెలు జాఫరాబాద్లో తీసుకో అని చెప్పని నాకు మంచి లోడ్ వచ్చినప్పుడు ఇప్పిస్తా అని చెప్పని అన్నారు.
ఓకే
దాని త్రూ ఆయన నిన్న నాకు ఫోన్ చేసి నైట్ లోడ్ వస్తుంది రమ్మని చెప్పానంటే రాత్రి బయలుదేరి వచ్చాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్కి వచ్చేసి ఇప్పుడు మాకు నచ్చిన గేదెల్లో నాలుగు గేదెలు సెలెక్ట్ చేసుకున్నాం. దాన్ని ఫైనలైజ్ చేసుకుని తీసుకున్నాం.
ఓకే.
పాలు కూడా చెక్ చేయించుకుంటున్నాం, చెక్ చేస్తున్నారు.
పాలు చెక్ చేస్తున్నారు ఇప్పుడు చూసుకోవచ్చు. అక్కడైతే పాలు అయితే చెక్ చేపిస్తున్నారు మన వాళ్ళు. ఇప్పుడు పాలు చూసుకుంటారు, మళ్ళీ మార్నింగ్ తీసుకెళ్తారు, నైట్ ఎక్కిస్తారా?
నైట్ ఎక్కిస్తాం సార్, నైట్ ఎక్కిచ్చేస్తాం.
నైట్ ఎక్కిచ్చేస్తారు. ఓకే, పాలు చెక్ చేసుకుని అయితే రైతు అయితే కొనుగోలు చేస్తున్నారు, ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర షెడ్ గిట్ల అంతా వేసుకున్నారా మరి? ఇప్పుడు ఈ నాలుగిటికి సరిపడా ఎన్ని ఎన్నిటికి సరిపడా?
ఉంది సార్, పది ఆటలు పది ఆటలకి సరిపడగా వేసాం.
ఓకే, పదాట్లకు సరిపడా షెడ్.
ఒక హాఫ్ ఏకర్లో సూపర్ నేపియర్ ఉంది.
ఓకే, పెట్టారు అప్పుడే.
ఒక ఎకరంన్నర సైట్లో ఒట్టిగడ్డ ఒకటి మాకు పొలం ఉంది, ఆ పొలంలో వచ్చింది.
ఓకే, ల్యాండ్ ఓనేనా మీది? ల్యాండ్ ఓన్ ల్యాండ్లో.
ఓన్లీ ఓన్ ల్యాండే. ఒక హాఫ్ ఎకర్ ఒక హాఫ్ ఏకర్ సైట్ దీనికి కేటాయించేసాం డైరీ ఫామ్కి కేటాయించుకుని
ఓకే ఓకే, డైరీ ఫామ్కి వేసారు. షెడ్ ఎంతలో వేసారు? షెడ్ ఎంత ఖర్చు అయింది? చిన్నగా వేసారా, కొంచెం హెవీగా వేసారా?
షెడ్కి హెవీగానే అయింది సార్ మాకు. వర్కర్ ఉండడానికి అంటే స్టార్టింగ్ కదా సార్, వర్కర్ ఉండడానికి బాత్రూమ్ అని ఇవన్నీ మొత్తం అన్నీ చేసాం. నియర్లీ సెవెన్ ల్యాక్స్ దాకా అయిపోయింది షెడ్కి.
సెవెన్ ల్యాక్స్. ఓకే, షెడ్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ అయింది.
షెడ్ వచ్చి సెవెన్ ల్యాక్స్ అయింది.
ఎంత ఎన్ని అంటే స్క్వేర్ ఫీట్ల ఎట్లా ఎట్లా ఎంత మొత్తం ఎంత? ఒక ఫిఫ్టీన్ సైజ్ ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్లో వేసారు.
ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్ వేసాం.
ఓకే, అంటే ఎన్ని స్క్వేర్ యార్డ్లో వేసారు?
ఫిఫ్టీన్
స్క్వేర్ యార్డ్లో లేకపోతే హాఫ్ ఎకర్ మొత్తం వేసారా?
హాఫ్ ఏకర్ మొత్తం వెళ్ళి సార్. ఒక పది సెంట్లు కేటాయించుకున్నాం దానికి.
ఏం లేదు, పది సెంట్లల్లో ఒక ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్లో.
అంటే ఉండి కొలిది ఎదరికి పెంచుకునే వెళ్ళేలాగా ఎస్టాబ్లిష్ చేసుకునేలాగా.
అచ్చా అచ్చా, ఓకే. ప్రజెంట్ అయితే పది సెంట్లలో పది సెంట్లు
ప్రజెంట్ అయితే పది సార్లు తెలుగు సరిపడగా, తర్వాత ఏమన్నా రేపు పొద్దున్న మనకి ఏమన్నా పెరిగే కొద్దీ ఎదరికి ఇంకా ఇంక్రీజ్ చేసుకునేలా చేసేలా వేసాం.
వేశారు.
అది ప్లానింగ్ ప్రకారం చేసుకున్నాం.
షెడ్ అయితే మంచిగానే వేసుకున్నారు. సూపర్ నేపియర్ నాటుకున్నారు. ఎన్ని ఎకరా అదొకటి? అది హాఫ్ ఎకరా?
అది ప్రజెంట్ అయితే మా ఏరియాలో సూపర్ నేపియర్ రాదనుకున్నాం. అంటే మా ఏరియా అంతా సాయిల్ ఇసుక నేల ఉంటుంది.
ఓకే
ఆ ఇసుక నేలలో రాదని చెప్పని చాలామంది అన్నారు. ఎందుకు పాతారు, కొంతమంది తెలియని వాళ్ళు చెరుకు అని కూడా అన్నారు. కానీ ఏంటంటే దాన్ని కొంచెం ప్రెస్టేజ్గా తీసుకుంటే సూపర్ నేపియర్ పెట్టి చేసాం. బై గాడ్ గ్రేస్ వచ్చింది వచ్చింది ఈరోజు మనం అవి వచ్చిన ఆ సూపర్ నేపియర్ ఎదిగిన వల్లనే ఇక్కడ దాకా వచ్చాం మనం.
ఓకే, అచ్చా అచ్చా.
రేపు పొద్దున్న ఇంకా వేరే చోటని పక్కన సైడ్లో ఏమైనా లేజీ తీసుకుని చేయాలని అనుకుంటున్నాం. ఇంకా
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది గ్రాస్ నాటి?
Grass start nearly four months అయిపోయింది మాకంటే.
ఫోర్ మంత్స్ అయితే.
మేము PMEGP లోన్ త్రూ వెళ్ళాం సార్. మేము
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు ఈ నాలుగు గేదెలు కూడా PMEGP లోన్లు.
PMEGP లోన్లోనే తీసుకుంటున్నాం.
ఓకే, ఎట్లా ప్రాసెస్ ఎట్లా జరిగింది ఏంటి ఒకసారి చెప్పవారు? రైతులు చాలామంది కూడా డౌట్స్ ఉన్నాయి.
అంటే నేను స్టార్టింగ్ ఏమనుకున్నా అంటే ఓన్ ఇన్వెస్ట్మెంట్ ప్రకారం పెట్టుకుని చేసేద్దామని చెప్పని షెడ్ సొంతంగా కట్టేశా.
ఓకే
తర్వాత గేదెలు కూడా తీసి తెచ్చుకుందాం అని చెప్పని ఒక జనవరి సంక్రాంతి ముందే గేదెలు తెచ్చుకుందాం అని చెప్పని రెడీ అయిపోయాం.
ఓకే
అదే టైంలో మా లోకల్లో కృత్రిమ బ్యాంక్ మేనేజర్ గారు ఉంటే ఆయన త్రూ వేరే లోన్ కోసం మా బాబాయ్ వెళ్తే ఆయన ఇలా చెప్పారు, మా అబ్బాయి ఇలా dairyfarm కన్స్ట్రక్షన్ చేస్తున్నారంటే ఆయన ప్రోత్సాహం ప్రకారం నేను ఇస్తాను లోను, పిఎంఈజీపీలో ఇలా ఉందని చెప్పని ఆయన రెఫర్ చేస్తే ఇలా వెళ్ళాం. మొత్తం ఆయన బాగా సపోర్ట్ చేశారు.
ఏ ఓకే, ఎలాంటి డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేశారు బ్యాంక్లో?
Aadhaar card, PAN card mandatory, caste, income.
Okay
Income అవసరం లేదు, క్యాస్ట్ ఒకటి మెయిన్ ఏంటంటే పాపులేషన్ సర్టిఫికేట్, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి ఉంటుంది, చార్టెడ్ అకౌంట్తో చేయించుకోవాలి.
okay, population certificate
Population certificate అక్కడ మనం విలేజ్లో ఉంటున్నట్టు ఎంఆర్ ఆఫీస్లో మనకి ఇస్తారు, అది మెయిన్ సార్.
ఓ అది ఇస్తారు. ఓకే
అది పాపులేషన్ సర్టిఫికేట్ మెయిన్, అది ఒకటి తీసుకుంటే తర్వాత నుంచి చార్టెడ్ అకౌంట్ ఆయన త్రూ మన ఫైల్ అంతా మూవ్ చేస్తారు.
ఓకే ఓకే
అది డిస్టిక్ ఇండస్ట్రియల్ ఆఫీస్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి. ఇది
ఓకే, మీకు ఈ టైం ఎన్ని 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 నెలలు పట్టింది ఇదంతా ప్రాసెస్?
నాకైతే ఒక రకంగా చెప్పాలంటే స్పీడ్గానే అయింది sir.
Speed
One month twenty days thirty డేస్లో అయిపోయింది.
అయిపోయింది,
నాకు శాంక్షనింగ్ కూడా టూ మంత్స్లో కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
అంటే మనం ఏదైనా చేసినప్పుడు లోకల్ మేనేజర్ సపోర్ట్ కూడా మనకి ఉంటే కొంచెం తొందరగా వచ్చే ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఎవరు చేయాలనుకున్నా ఏమనుకున్నా డైరెక్ట్ వెళ్ళి మాట్లాడుకునే దానికంటే మనకు సపోర్ట్ ఉన్న మేనేజరు, మనకు సిబిల్ బాగుండి ట్రాన్సాక్షన్ ఐడీస్ అన్నీ కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటే దాన్ని బట్టి మనం ఏం చేసినా కానీ బ్యాంకు వాళ్ళు కూడా లోన్ ఇవ్వడానికి ఎదరికి వస్తారు.
ఓకే ఓకే
అలాగే నాకు టూ మంత్స్లో కంప్లీట్ అయిపోయింది లోన్ ప్రాసెస్ కూడా.
ఓకే, ఇంకా ల్యాండ్ది ఏమన్నా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలా? అవసరం లేదా?
అవసరం లేదు, మార్టిగేజ్ సెక్షన్ అలాంటిది ఏం లేదు.
అవసరం లేదు, ఏం లేదు.
నేను పది లక్షలే తీసుకున్నాను, ten lakhs లోన్కి అప్లై చేసి తీసుకున్నా.
Okay, ten lakhs loan apply చేస్తారు. అప్లై చేస్తే మనకి పాపులేషన్, అది పాపులేషన్ సర్టిఫికేటా, Aadhaar card, PAN card, ఇంకా
Population certificate, Aadhaar card, PAN card, project report, water, అక్కడ మనం ఉంటున్న house dog house residential proof, ఇంటి పన్ను రసీదు ఉంటుంది కదా,
project report, అంతే, residential proof ఒకటి. okay, ఇప్పుడు మనకి ఓకే, ఇప్పుడు ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఎవరు ఇస్తారు? అది చార్టెడ్ అకౌంట్.
చార్టెడ్ అకౌంట్ చేస్తారు సార్. మనం చార్టెడ్ అకౌంట్ పెట్టుకుంటే ఆయనతో ప్రిపేర్ చేయించుకుంటే మనం ఇలాగ ఏ buffalo తీసుకుంటాం, ఏ బ్రీడ్ తీసుకుంటున్నాం ఏంటని చెప్పని ముందు వాళ్ళకి చెప్పి కరెక్ట్గా ప్రాపర్గా చేయించుకోవాలి.
ఓకే, మనకి ఇంత అవుతుంది, ఈ బఫెలోకి ఇంత అవుతుంది అని చెప్పేసి చేపించుకోవాలి.
మనం చేయించుకోవాలి, అది బ్యాంకు వాళ్ళతో సంబంధం ఉండదు, ఇది గవర్నమెంట్ కూడా సంబంధం ఉండదు.
ఓకే, ఆ చెప్ మనం చేపించు సంబంధం లేదు. ఇవన్నీ చేపించుకొని మనం బ్యాంక్కి వెళ్ళిపోవాలి.
చార్టెడ్ అకౌంట్ని కాంటాక్ట్ అయ్యి మనం చేయించుకుంటే వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేసినందుకు సపరేట్గా ఛార్జ్ చేస్తారు దానికి.
ఓకే ఓకే, ఇవన్నీ చేపించుకొని మనం బ్యాంక్కి అప్రోచ్ అయితే ఎర్లీగా అయిపోతుంది.
ఇవన్నీ చేయించుకుని డైరెక్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా చేసిన తర్వాత PMEGP పోర్టల్లో చార్టెడ్ అకౌంటే ఆన్లైన్ చేస్తారు.
ఓకే, ఆయన ఆన్లైన్లో చేసేసి.
ఆన్లైన్ చేసిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మన ఫైల్ డిస్టిక్ ఆఫీస్కి వెళ్తుంది, ఇండస్ట్రియల్ ఆఫీస్కి.
ఓకే
అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని వెరిఫై చేసి బ్యాంకుకి పంపుతారు. ఆ బ్యాంక్లో కూడా వెరిఫై అయిన తర్వాత అంతా అయిన తర్వాత మనకి ట్రైనింగ్ ఉంటుంది సార్.
ఓకే
ఇందులో మెయిన్ ఏంటంటే మనకు పది లక్షలు PMEGP లోను ఇస్తున్నారని అంటే ఒక లెవెన్ ఆర్టికల్స్ ఉంటాయి.
ఓకే.
అంటే పిఎంఈజీపీలో ఎంపవర్మెంట్ ఏమంటారు దాన్ని, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము ట్రైనింగ్ ఒకటి ఉంది.
ఓకే.
అది పదకొండు ఆర్టికల్స్ ఉంటాయి. ఆ ట్రైనింగ్ ఒకటి కంప్లీట్ చేయాలి. ఆ ట్రైనింగ్ ఒకటి కంప్లీట్ చేసిన తర్వాత సర్టిఫికేట్ వస్తుంది మనకి.
ఓకే.
ఆ సర్టిఫికేట్ ఆన్లైన్లో వాళ్ళు బ్యాంక్లో సబ్మిట్ చేస్తే అప్పుడు మన అమౌంట్ శాంక్షన్ చేసిన, మనం ఇచ్చిన కొటేషన్ ఇచ్చిన అకౌంట్కి మన అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు.
ఓకే.
కొంచెం లాంగ్ ప్రాసెసే కానీ టైం పడుద్ది, ఓపికగా చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఈ
ఏంటంటే మనకి dairyfarm పర్పస్లో లోన్లు వచ్చి చాలామంది పెట్టాలనుకుంటారు కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఎవరు ఎదరికి రాలేరు. దాన్ని బట్టి మనకి పిఎంఈజీపీలో ఈ dairyfarm పర్పస్ మీద లోన్లు ఇస్తున్నారు కాబట్టి చేసుకుంటే ఎవరికైనా బాగుంటుందని నా సజెషన్.
ఓకే.
నాకేం తెలీదు కానీ ఏంటంటే మా మేనేజర్ గారు అజయ్ సార్ అని చెప్పాను, ఆయన చెప్పిన వల్ల నేను ఇలా ఎదురుకొచ్చి ఇలా చేశాను.
ఓకే. లోకేష్ గారు, ఇప్పుడు పది లక్షలు లోన్ తీసుకున్నారు కదా, మనకి దాంట్లో సబ్సిడీ ఎంత వస్తుంది?
సబ్సిడీ అంటే మనకి thirty five percentage subsidy sir. అది thirty five percentage subsidy అంటే ఓబీసీకి ఒక రకంగా ఓబీసీకి ఒక రకంగా వస్తుంది, జనరల్కి ఒక రకంగా వస్తుంది, అలా ఉంటుంది.
Thirty five percent. Okay. Okay. అంటే మన క్యాస్ట్ బట్టి మనకి మనకైతే ఇప్పుడు
క్యాస్ట్ బట్టి అంటే క్యాస్ట్ మెన్షన్ చేస్తాం కదా సార్, అది క్యాస్ట్ సర్టిఫికేట్ దాన్ని బట్టి వస్తుంది.
అవును అవును దాంట్లో తెలుసు. ఓకే. ఇప్పుడు మనకైతే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓకే
మనకైతే థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది. ఆ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్లో సిక్స్ పాయింట్ ఫైవ్ మనం పే చేయాలి, త్రీ పాయింట్ ఫైవ్ మైనస్ అవుతుంది.
పే చేసుకోవాలి, మిగతాదంతా మనకి మైనస్ అయిపోతుంది. ఇప్పుడు మనకి మంత్లీ ఈఎంఐ ఎంత అవుతుంది?
మంత్లీ ఈఎంఐ నియర్లీ టెన్ ల్యాక్స్కి ట్వంటీ వన్ చేంజ్ ఎంత వస్తుంది సార్, అది ట్వంటీ వన్ చేంజ్ ఎంత వస్తుంది
చేంజ్ వస్తుంది. ఓకే. మంత్లీ అయితే మనం పే చేసుకుంటే సరిపోతుంది.
మంత్లీ మనం పే చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఏంటంటే మనకి డే వన్ నుంచే milk ప్రోడక్ట్ మొదలవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఆల్రెడీ పాలు ఇచ్చి గేదెలు తీసుకెళ్తున్నాం కాబట్టి మనకి ఈఎంఐ ఈఎంఐకి బర్డెన్ ఉండదు.
అవును. ఓకే.
దాన్ని మనం వర్కర్తో సరిగ్గా చేయించుకుని ఇప్పుడు మనం ఉండి చేసుకోవాలి. కానీ మనం ఇప్పుడు కొత్త కాబట్టి నాకు ఇది వర్కర్ని పెట్టుకుని ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాం కాబట్టి వర్కర్ని దగ్గరుండి చేయించుకుని టైం టు టైం మనం దాన్ని మానిటర్ చేసుకుని కరెక్ట్గా చేసుకుంటే బాగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అవును. ఓకే.
అది ఆ మా ఏరియాలో అయితే ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు మా ఏరియాలో dairyfarm ఎవరు బిల్డ్ చేయలేదు సార్.
ఓకే Lokesh okay. First time
మా ఫస్ట్ టైం అంటే ఎవరైనా ఒకటి రెండు చిన్న గేదెలు ఊర్లో గేదెలు పెట్టుకుని ఉండేవాళ్ళే కానీ ఏదైనా మనం చేసినా ఏది చేసినా కొంచెం డిఫరెంట్గా చేస్తాను నేను.
local buffalo. ఓకే.
దాని గురించి అలాగా స్టార్టింగే దిగాను.
Breed బ్రీడ్ అయితే ఫస్ట్ టైం మనమే
బ్రీడ్ అయితే మళ్ళీ నేను అనుకున్న ఎస్టిమేషన్ దానికంటే ఇంకా జాఫరాబాదీ హైవే ఈల్డింగ్లోకి వెళ్ళా. అదే కొంచెం డౌట్ పడేదిలా ఉంది. ఏముంది, మన వర్కర్ ఉంటారు కాబట్టి చూపించుకుని చేస్తాం.
ఓకే. మీ డైరీ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం లోకేష్ గారు.
Okay sir, okay అండి Naresh గారు, thank you అండి.
Thank you, thank you అండి.
మీ వీడియోలు చూసి మేము ఇక్కడ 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 దాకా వచ్చాం. లేకపోతే మా ఎక్కడో నాలుగు వందల కిలోమీటర్లు ఉన్న వాళ్ళకి మజర్ dairyfarm అంటే తెలియదు, ఆ మజర్ గారు అంటే తెలియదు. మీలాంటి వాళ్ళు వీడియోలు చేస్తున్న వాళ్ళు, మాలాంటి వాళ్ళు చాలామంది dairyfarm పెట్టాలని చెప్పని తొందరగా ఎదరికి వస్తున్నారు.
Thank you అండి, thank you very మచ్ అండి, thank you.
okay అండి, సరే సార్, thank you అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.